Hi guys, welcome back to our channel. చాలా రోజులైంది లాంగ్ వీడియో పెట్టి. లాస్ట్ పోడ్కాస్ట్ వీడియో పెట్టిన తర్వాత దానికి వచ్చిన సపోర్టు చాలా సపోర్ట్ వచ్చింది. మనం ఇంతకుముందు ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా కొంచెం తక్కువే వ్యూస్ వచ్చేది. బట్ పోడ్కాస్ట్ వీడియో 22 మినిట్స్ వీడియోని చాలా అంటే చాలా సపోర్ట్ వచ్చింది ఆ వీడియోకి. ఇంకా తమ్నేల్ చూశారు కాబట్టి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికే. ఏంటంటే unboxing వీడియో. ఎప్పటి నుంచో ఒక డ్రీము, ఒక యూట్యూబర్గా కెమెరాని మంచి కెమెరా తీసుకోవాలి అనేది ఒక డ్రీము. సో ఆ డ్రీమ్ని ఈరోజు అచీవ్ చేసాం మనం. ఆ కెమెరా ఏంటి, ఎక్కడి నుంచి తీసుకున్నాం, ఎంత ప్రైస్ దానికి ఖర్చు పెట్టాం, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది ఫుల్ డీటెయిల్స్ unboxing వీడియోతో పాటు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోకి వచ్చుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఈ వెయిట్ లాస్ ట్రాన్స్ఫర్మేషన్ videos కానీ, వర్కౌట్ రిలేటెడ్ videos కానీ, న్యూట్రిషన్ రిలేటెడ్ videos కానీ ప్రతి ఒక్క వీడియో ఫుల్ డీటెయిల్స్ మన telugu లాంగ్వేజ్లో మీకు అర్థమయ్యేటట్టు ప్రతి ఒక్క వీడియో రెస్పాన్సిబుల్గా అప్లోడ్ చేస్తాం ఈ ఛానల్లో. ఎవరైనా ఫస్ట్ టైం కానీ వచ్చుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే ఒక లైక్ వేసి వీడియోని కంటిన్యూ చేయండి. ఇప్పుడు unboxing వీడియోలోకి అయితే మీకు చూపిస్తుంది దాన్ని, unboxing వీడియో అనేది. సో ఇది మనం తీసుకున్న కెమెరా సోనీ ZV-E10. ఇది ప్రస్తుతానికి అమెజాన్లో ప్రైస్ సోనీ ZV-E10 Mark II ఇది 75,000 అట్లా ఉంది. ఇది మనం ఇక్కడ తీసుకోలేదు, కెనడా నుంచి మన క్లయింట్ ఒక అతను వస్తుంటే ఆ సార్ తీసుకొచ్చారనమాట. ఇది క్యామ్. ఇప్పటి వరకు మనం తీసిన videos క్వాలిటీకి ఇప్పుడు నుంచి దీంతో తీయబోయే వీడియో క్వాలిటీకి చాలా తేడా ఉండబోతుంది. ఇంక నుంచి ఎవరు కూడా ఒక్క వీడియో కూడా మిస్ అవ్వద్దు యూట్యూబ్లో. ఇంక నుంచి వచ్చేది టైంపాస్ videos అయితే అస్సలు రావు. పోడ్కాస్ట్ videos కానీ ఏదో ఒక లైఫ్ స్టోరీ అనేది కంపల్సరీ వీడియోలో అయితే ఉంటుంది. అది కాన్సెప్ట్. దీనికి సంబంధించిన కిట్ అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. దీనికి వచ్చిన లెన్స్ కూడా 16 to 50 mm lens వచ్చింది. ఇవి ప్రస్తుతానికైతే మనం మన యూట్యూబ్ ఛానల్ కోసం తీసుకోగలిగాం. ఇంకా ముందు ముందు మీ సపోర్ట్ కానీ బాగుంటే ఇంకొంచెం సపోర్ట్ మీ నుంచి వస్తే మాకు హెల్ప్ అవుతుంది, మీకు కూడా ఈ ఛానల్ అనేది హెల్ప్ అవుతుంది. సో ఇది unboxing వీడియో. ప్రస్తుతానికి దీంట్లో SD card ఇంకా వేయలేదు, వేసాక నెక్స్ట్ వీడియో అనేది దీని నుంచి తీసిన వీడియో ఉంటుంది, క్వాలిటీ కంపేర్ చేసుకోవచ్చు. సో అదే ఈ సంగతి. చూశారు కదా, కెమెరా వీడియోలో అయితే బాగా కనిపిస్తుంది. దీని నుంచి చేసే videos కూడా అవుట్పుట్ చాలా బాగుంటుంది, అందుకే దీన్ని తీసుకుంది. నా ఫ్రెండ్స్లో కూడా చాలామంది వ్లాగర్స్ కానీ క్రియేటర్స్ కానీ ప్రస్తుతానికి వాడే కెమెరా అయితే ఇదే వాడుతున్నారు. అందుకనే నేను బ్లైండ్గా వెళ్ళి ఇంక ఇదే తీసుకున్నాం.
సో ఇప్పుడు ఒక చిన్న మాట మీతో షేర్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గర ఉన్న ఫోను Vivo V3 అనుకుంటా, అది కూడా హాఫ్ స్క్రీన్ పగిలిపోండేది. దాంట్లో వీడియోలు చేసేటప్పుడు అది నేను ఫ్రెండ్స్కి చూపించడం కానీ, వాళ్ళు నా వీడియోస్ చూసినప్పుడు కానీ, వీడికి ఏం పని ఉండదు, వీడియోలు మాత్రమే చేసుకుంటూ ఉంటారు, వీడియోల్లోనే మాట్లాడుకుంటూ ఉంటాడు అట్లా అనుకునేవాళ్ళు. ఆ వీడియోల వల్లే జిమ్ పెట్టగలిగాం, ఆ వీడియోల వల్లే ఇప్పుడు ఐఫోన్ కొనగలిగాం, ఆ వీడియోల వల్లే ఇప్పుడు నా దగ్గర ఉన్న బైకు తీసుకోగలిగా, ఆ వీడియోల వల్లే ఇప్పుడు కెమెరా కూడా తీసుకోగలిగా. సో ఆ వీడియోస్ చేయడం వల్లనే నా లైఫ్ అనేది మారింది. సో నీలో ఉన్న టాలెంట్ నీకు మాత్రమే తెలుసు, నువ్వు చేసుకో. వేరే వాడు అంటూనే ఉంటాడు, పక్కన వాళ్ళకి పని ఉండదు, వాళ్ళు అంటానే ఉంటారు చాలా మాటలు అనేసి ఒక స్మైల్ ఇచ్చేసావంటే అంతటితో అయిపోద్ది. వాళ్ళతో నువ్వు మళ్ళీ వాదిచ్చి టైం వేస్ట్ చేసుకునే కంటే జస్ట్ స్మైల్ ఇచ్చేసావంటే అయిపోద్ది. సో ఇది ఒక చిన్న మోటివేషన్ లా అనమాట. ఇంకా నుంచి నెక్స్ట్ వీడియోస్లో మీకు మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో పాటు మంచి క్వాలిటీతో వీడియోస్ అందివ్వాలనే ఈ కెమెరా అయితే తీసుకున్నాం. సో అది ఈ వీడియోలో మ్యాటర్. ఎవరైతే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ అయితే మాకు వస్తుంది. నెక్స్ట్ వీడియోస్ ఇంకొంచెం బాగా తీయాలనే ఒక ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో అది గాయ్స్ సంగతి. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, అది కూడా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో.